మ్యాచ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బాజీ సైదా గారు, అలాగే ఇంకో ముఖ్య అతిథి మన అన్న SRP pit secretary గారు మురళీ చౌదరి గారు, RK5 pit secretary Narasimha Ravana గారు, మళ్ళీ నూటేకు అసిస్టెంట్ పిట్ సెక్రటరీ సందీప్ గారు, మా కల్చరల్ మా కెప్టెన్ అండ్ మా జనరల్ కెప్టెన్ శ్రీనాన్న గారు, అందరికీ స్వాగతం పలుకుతూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఒక టీం పిట్ సెక్రటరీ మురళీ చౌదరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పి నర్సయ్య గారి స్మారక టోర్నమెంట్ ఏదైతే జరుగుతూ ఉందో ఈ AITC union ఆధ్వర్యంలో ఈరోజు SRP 3 and RK5 teams ఈరోజు సాయంత్రం 3:30కి స్టార్ట్ అవుతారని చెప్పారు. దాంట్లో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బ్రాంచ్ కార్యదర్శి బాజీ సైదా గారికి, అట్లానే మన కోఆర్డినేటర్ నర్సయ్య గారికి, అట్లానే శ్రీనివాస్, మిగతా వాళ్ళందరికీ కూడా శుభ సాయంకాలం. ముఖ్యంగా ఇవి టోర్నమెంట్స్ కండక్ట్ చేయడానికి ఏంటంటే అందరూ కలిసి స్పోర్ట్స్ ఆడాలి అనే ఉద్దేశంతో ఈ కండక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంది. అందరూ కూడా ఫ్రెండ్లీగా మంచిగా ఆడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రాంచ్ కార్యదర్శికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే మన ఇంకొక మన పిట్ సెక్రటరీ ముఖ్య అతిథి నరసింహారావు గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు మన పి నరసయ్య గారి జ్ఞాపకార్థంగా ఇక్కడ మేడే సందర్భంగా టోర్నమెంటు పెట్టుకోవాలని AITC branch నాయకత్వం నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగా అన్ని మైన్లు డిపార్ట్మెంట్లు ఆడడం అనేది జరిగింది. ఆ తర్వాత మైన్ టు మైన్ కూడా పెట్టుకొని ఫైనల్ మేడే రోజు మనము పెట్టి ఎవరు గెలిస్తే వాళ్ళకు మంచి ప్రైజెస్ కానీ బహుమతులు కానీ ఇవ్వాలని కూడా నిర్ణయం చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు నుండి పొద్దున కూడా STPP and మన డిస్పెన్సరీ రెండు ఆడడం జరిగింది. ఈరోజు సాయంత్రము RK5 versus SRP3 ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అయితే దీనిలో గెలుపోవటం అనేది సహజం. ఇది ఎందుకు పెట్టుకున్నాం? సింగరేణిలో ఇప్పుడు యువత అంటే మినిమం 50% యూత్ అనే ఉన్నది. వాళ్ళ అంటే యువత ఎట్లా మనం ఇప్పుడు సరే ఇప్పుడు మనము ఏ విధంగానైతే పని చేస్తున్నామో అదేవిధంగా ఇప్పుడు మనము ఆట అనేది ఒక వ్యాయామం లాంటిది. ప్రతి ఒక్కరు కూడా ఆటలలో అంటే క్రికెట్ అని కాదు, ఏ ఆట అయినా ఎవరి ఎవరి ఉద్దేశం కొద్దీ వాళ్ళు ఆడడం జరుగుతుంది. అది అందరు కూడా దాన్ని చేయాలని, అదేవిధంగా సరే అదేవిధంగా మీరు ఈరోజు ఎవరు గెలిచినా ఇప్పుడు అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే దాని మీద ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఒకటి ఏంది అంటే ఇప్పుడు ఒకటి చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఆటలలో ఎంతైతే ముందుకు మనము ఆడాలని అనుకుంటున్నామో ఇప్పుడు వచ్చిన యువత చాలా మట్టుకు మైండ్లలో ఈ ఉత్సాహాన్ని చూపెట్టలేకపోతున్నారు. దయచేసి అంటే మనం అని కాదు, మనకు తోటి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఆబ్సెంటిజం చాలా మట్టుకు ఆబ్సెంటిజం చేయడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఆబ్సెంటిజం చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేయాలని ప్రోత్సహించాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు చేస్తున్నాను.
ఈ సమావేశానికి మన ముఖ్య అతిథి బ్రాంచ్ సెక్రటరీ శ్రీ బారిసాయ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సత్యనారాయణ నర్సయ్య గారు, ఇక్కడ పాల్గొంటున్న మన SRP 3 pit కార్యదర్శి మురళీ చౌదరి గారు, RK5 pit కార్యదర్శి నరసింహరావు గారు, RK Newtech assistant pit కార్యదర్శి సందీప్ గారు, అదేవిధంగా మన జనరల్ కెప్టెన్ శ్రీనివాస్ గారు, SRP 3 మరియు RK5 జట్ల సభ్యులందరికీ నమస్కారం. సరే, మీ అందరికీ ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా మీరందరూ కలిసి మంచి వాతావరణంలో ఈ గేమ్ ఆడాలి. తర్వాత ఇదే స్పిరిట్తో అంతా యూత్ అంతా కలిసి సింగరేణి భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం కూడా సింగరేణిలో పరిణామాలు ఏం జరుగుతున్నాయో అవి గమనించి మనం అందరం ఒక టీమ్గా పనిచేసి సింగరేణిని కాపాడుకుంటేనే రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు ఉంటుంది. దాంతోనే ముడిపడి ఉంటుంది. మనం దాంట్లో ఉద్యోగులం కాబట్టి మీరందరూ కలిసి పనిచేస్తారని, అదేవిధంగా సింగరేణిలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయ పరిణామాలను కూడా గమనించాలి. కొంత రాజకీయ చైతన్యం ఉండాలి. దాంతోపాటుగా రేపు రాబోయే రోజుల్లో సింగరేణి స్థాయిలో జరిగే క్రీడల్లో మన శ్రీరాంపూర్ డివిజన్ ముందుండాలనేది మా కోరిక. ఎందుకంటే 8,000 మంది కార్మికులు ఉంటే సుమారు 3,500 మంది, 4,000 మంది మన యువకులే ఉన్నారు. అందుకనే అన్ని టీంలలో, అన్ని గేమ్స్లో మన శ్రీరాంపూర్ వాళ్ళు ముందుండాలని, కోల్ ఇండియా స్థాయిలో ఆడే పోటీల్లో కూడా మనోళ్ళే మెడల్స్ సాధించాలనేది మా కోరిక. మీరు అదేవిధంగా చేస్తారని ఆశిస్తూ మరొకసారి మేము రేపు మేడే రోజున, ఇప్పుడు ఇవాళ నుంచి, ఇవాళ ఆదివారం రోజు పొద్దున డిస్పెన్సరీ వర్సెస్ STPP వాళ్ళది మ్యాచ్. STPP వాళ్ళు గెలుపొందారు. ఇప్పుడు మీది RK5, SRP 3 ఉంది. రేపు పెడదాం అనుకుంటే ఇక్కడ SC ST association వాళ్ళు ఒక ఇది పెట్టారు కాబట్టి రేపు సాధ్యం కావట్లేదు. 20వ తారీఖు, 27వ తారీఖున మిగతా మైన్స్కున్న అన్ని మ్యాచ్లు ఏర్పాటు చేసి అయిపోయిన తర్వాత మేడే రోజు, మే 1 రోజున ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఆ సందర్భంగా మన పెద్ద నాయకులు వస్తారు, అది అయిపోయింది కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటుగా మీరు ఏవైతే జట్లు ఇప్పుడు మైన్ నుంచి ఆడినాయో వాళ్ళందరిని కూడా గుర్తించి మెడల్స్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మీరు మేడే రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు గెలిచినా ఓడినా ఆ రోజు కూడా మీరు అందరూ హాజరవుతారని ఆశిస్తూ రెండు టీంల వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కెప్టెన్ రండి.
క్యాప్టెన్స్.
కెప్టెన్ ఏం చెప్తారు? ఇంతకుముందు మాదిరి, ఒక్క నిమిషం ఆగండి. ఇంతకుముందు మాదిరిగానే లెగ్ బైస్ ఉన్నాయి, ఫ్రీ హిట్లు లేవు. మిగతా అన్ని రన్స్ ఉంటాయి, వైడ్స్ ఉంటాయి, నో బాల్ అన్నీ ఉంటాయి, ఓవర్ త్రోస్ అన్నీ ఉంటాయి, బైస్ కూడా ఉంటాయి. ఒక లెగ్ బైస్ ఉండు, ఫ్రీ హిట్స్ లేవు. ఇంకోటి ఏంటంటే ఎంపైర్ డిసిజన్ ఫైనల్. ఈడైనా ఇక్కడ ఎక్కువ, అక్కడ తక్కువ అయిందని కాకుండా umpire decision and organisation ఉంటుంది, దాన్నే ఫైనల్. దీనిలో ఎవ్వరికి మన మీద పక్షపాతం పోయి ఇది చేసి ఇల్లు ఇల్లు అని ఏం లేదు, అందరు మన సోదరులే. దయచేసి గమనించగలరు. రండి.
స్కోర్ కూడా యాప్లో వేస్తున్నాం అని చెప్పండి.